Breaking news, వైసీపీకి భారీ షాక్, ఊహించని వారు రాజీనామా. ఇక వివరాలు చూసేద్దాం. మొదటిసారి కనుక ఛానల్ని చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న గంట సింబల్ నొక్కి ఆల్ నోటిఫికేషన్ మీద ట్యాప్ చేయండి. మరియు లైక్ చేసి మీకు తోటి వారితో ఈ వీడియోని షేర్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఇకపోతే వైసీపీకి ఎన్నికలు దగ్గరవుతున్న సందర్భంగా మరొక భారీ షాక్ అయితే తగిలిందని చెప్పుకోవాలి. ఇప్పటికే టీడీపీ ప్రస్తుతం ఎన్నికలు దగ్గరవుతున్న సందర్భంగా అన్నీ కూడా ఎలక్ట్ చేసుకుంటుంది. అయితే టీడీపీలోకి ఇప్పుడు ఇద్దరు ఎంపీలు అయితే చేరుకున్నారు మరియు ఒక ఎమ్మెల్యే కూడా చేరుకోవడం జరిగింది. మరి ఒక సందర్భంగా సార్వత్రిక ఎన్నికలు సమీపిస్తున్న వేళ వైసీపీకి భారీ షాక్ అని చెప్పుకోవచ్చు. ఇప్పటికే పలువురు కీలక నేతలు పార్టీని వీడగా శనివారం ఇద్దరు వైసీపీ ఎంపీలు అలానే ఒక ఎమ్మెల్యే టీడీపీలోకి అయితే చేరనున్నారు. ఇక మైలవరం ఎమ్మెల్యే వసంత కృష్ణప్రసాద్ హైదరాబాద్లో టీడీపీ చీఫ్ చంద్రబాబు సమక్షంలో పార్టీ కండువా కప్పుకొననున్నారు. ఇక నెల్లూరులో జరిగే సభలో వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి, పల్నాడు జిల్లా దాచేపల్లిలో లావు కృష్ణదేవరాయలు టీడీపీలో అయితే చేరనున్నారు. మరి ఎన్నికలు దగ్గరవుతున్న సందర్భంగా వీరి ముగ్గురు కూడా టీడీపీలో అయితే చేరడానికి సిద్ధమైపోతున్నారు. అయితే మొత్తానికి వైసీపీకి అయితే షాకింగ్ న్యూస్ అని చెప్పుకోవాలి. మరోపక్క రాజీనామాలు చేసుకుంటూ ఒక పార్టీ నుంచి మరొక పార్టీకి అయితే మారుతూ వస్తున్నారు. మరి ఏదేమైనా సరే దీనిపై ప్రజల యొక్క అభిప్రాయం ఏంటనేది తెలుసుకోవాలి. ప్రతి ఒక్క అప్డేట్స్ మీరు పొందాలి అనుకుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక కమ్యూనిటీ సెక్షన్ కూడా ఫాలో అవ్వడానికి ప్రయత్నం చేయండి. ఎందుకంటే TDP party, YCP party, Janasena party ఇతర మనకి పోటాపోటీగా అయితే ఈ యొక్క ఎన్నికల్లో దూసుకుపోవడానికి సిద్ధమవుతున్నారు. కాబట్టి ప్రతి ఒక్క మనిషిది ఓటు అనేది చాలా అవసరం. మరి ఆ ఓటుకి తగ్గట్లుగానే మన సర్వే అనేది ఎలా ఉందనేది తెలుసుకోగలుగుతాం. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఛానల్కి సంబంధించి కమ్యూనిటీ ట్యాబ్ అయితే ఫాలో అవ్వడానికి ప్రయత్నం చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి.